అందరికీ నమస్తే. ఏంటంటే ఇది ఇది కట్టెల పొయ్యి అనమాట. అప్పుడు అయితే నీళ్ళు కాగుతున్నాయి. తేగలు ఉడికిచ్చి దించేసాము. ఇంకా చట్టు ఉంది కదా, ఈ పచ్చి తేగల్ని అందులో వేసేసి కొన్ని నీళ్ళు వేయాలన్నమాట. నీళ్ళు వేసి ఆవిరిపోకుండా ఇలా చట్టి దబ్బిడిచ్చాలి. మనం ఏమి పెట్ ఇంకా ఏం పెట్టవసరం లేదనమాట. ఓన్లీ దబ్బిడి అలా తపెల్ని దబ్బిడిస్తే చాలు, ఇంకా ఆవిరిపోకుండా ఉడుకుతాయి. ఇవైతే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఊరు నుంచి వచ్చిన రెండు రోజులకు అనమాట. ఊరికి వెళ్ళి ఇంకా మా చెల్లి దగ్గరికి వెళ్తే ఈ తేగలు పీకిచ్చింది. ఇంకా తెచ్చి ఇలా ఉడికేసామన్నమాట. ఇదైతే ఇంకా మా అల్లుడు తోలు తీస్తున్నాడు. ఇంకా నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి వాడికి ఇచ్చాను. ఇంకా వాడైతే తోలు తీస్తూ ఉన్నాడు. ఇంకా పైన ఉంది తెల్లటి తోలు, అదంతా తీసేయాలి. ఇది మనం నోటితోనే తీయాలి, అది రాదనమాట తేగది. పై ఇంకో తో రెండు తోళ్ళు ఉంటాయి అన్నమాట. రెండు క్లీన్గా తీసేసి మళ్ళీ అవి ముక్కలుగా వలుచుకున్నప్పుడు కూడా తోలు వచ్చింది అనమాట. ఎందుకంటే కొంతమంది ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నా అంటే కొంతమందికి తేగలు తినేది కూడా తెలియదు కదా, అంటే కొన్ని ప్లేసుల్లో ఉండవు కదా. అయితే మేమైతే రెండు సంవత్సరాలకి తింటున్నాము. ఈ తేగల టైంలో వెళ్ళాను కాబట్టి తింటున్నాను అనమాట. ఎన్ని తేగలు తెచ్చుకున్నాను. మళ్ళీ ఇవి ఇసుకలో వేసినాయి అనమాట. బాగా ఊరుతాయి, ఎంత బాగుంటాయి అంటే పొడి పొడిలాడుతా బాగుండిద్ది అనమాట. ఇసుకలో వేసిన తేగలు లావు కూడా ఎంత లావునని చూశారు. ఇదేమో చందమామ తేగ మధ్యలో ఉండిద్ది అది చందమామ. ఇంకా తేగ అయితే ఇలా వలుచుకుని వీటిని ముక్కలు చేసుకుంటే.